అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. వచ్చేసి బుధవారం ఉదయాన్నే, ఈరోజు అయితేనా బుధవారం రోజు కొంచెం వర్షం అయితే మాకు రావడం లేదు. వర్షం రాలేదంటే పూర్తి ఏం కాదు, చిన్న తుంపర్లాగా ఒక్కొక్క ఎక్కడో ఒక చోట మనిషి మీద అట్లా పడుతుంది, ఆ విధంగా ఉంది. ఇంకా సరేలే అనేసేసి ఇంకా అంతా చెత్తలు నూకేసి నీళ్ళు కొట్టేసేసి ముగ్గు పెట్టేసుకొని అంతా ముగ్గులు పెట్టుకున్నాను. మెట్టు మెట్ల ఎదురుంగ మటుకు కొంచెం పెద్దగా పెట్టుకొని అక్కడ అక్కడ నేను ముగ్గు పిండి ముగ్గు పెడదాం అనుకుండే లోపలే చినుకులు పడుతున్నాయి, చిన్నగా పడుతున్నాయి. సరే ఇంకా పెద్దగా పెట్టినా కానీ ఇంకా వర్షం వచ్చేసి నానిపోతుంది, అంతా వెళ్ళిపోతుంది. ఇంటి ముందర ముగ్గు ఉండాలనేసేసి ఈ విధంగా చేసుకున్నాను. చిన్నగా ముగ్గు వేసుకున్నాను. ఇంకా మనము ప్రతిరోజు ఇప్పుడు శ్రావణ మాసం అనే కాదు, ప్రతిరోజు ద్వారలక్ష్మి పూజ అంటే కొంచెం అమ్మకు పసుపు కుంకుమ పెట్టేసి నమస్కారం చేసుకుంటే చాలు, చాలా మంచిది. ఒక కుంకుమ బొట్టు పెట్టి ఇటు సైడ్ అటు సైడ్ పసుపు కుంకుమ పెట్టి ఒక్క నమస్కారం చేసుకుంటే చాలు. ఇంకా చెట్లలో ఈ చెట్ల పూలన్నీ ముగ్గులు అన్నీ అయిపోయినాక లాస్ట్లో పీక్కొనేసి బుట్టలో పెట్టేసుకుంటాను. మనకు వచ్చేసి ఉదయాన్నే నాకు పూజ కోసము ఈరోజు పీకినవి రేపు, రేపు పీకినవి మర్నాడు నేను ఆ విధంగా ఏర్పాటు చేసుకుంటా. ఉదయాన్నే నేను ఆరు గంటలు ఆరున్నర లోపలే దీపారాధన చేసుకుంటాను. ఇంకేమన్నా చాలా హెల్త్ బాగాలేకుంటేనే కొంచెం ఎనిమిది ఆ టైం అవుతుంది. ఇంకా శనివారం రోజు ఎనిమిది అవుతుందిలేండి. ఆ విధంగా ఇంకా దేవతా ప్రతిమలను శుభ్రం చేస్తాం కదా. ఈరోజు వచ్చేసి బుధవారం రోజు వినాయకుడు వినాయకుని పూజ, శివాభిషేకం శివాభిషేకం ప్రతిరోజు చేస్తాము. ఈ విధంగా నేను చిన్న స్టూల్ వేసుకొని కూర్చొని ఈ విధంగా చేసుకుంటా. ప్రతిరోజు భగవంతుడు మనకి ఇన్ని ప్రసాదించినాడు. మనకి ఏది ప్రసాదించినా భగవంతుడి స్వరూపమే కదా. మనం ఆ స్వామి పూజ కోసం అరగంట స్వామికి పూజ కోసం కేటాయిస్తే మనకు ఇంకా బాగుంటుంది అనేసి నా ఉద్దేశము. స్వామి పూజ కోసం, దేవుని పూజ కోసం మటుకు సాధ్యమున్నంత వరకు ఎంత టైం చిక్కితే అంత టైం ఒక్క ఐదు నిమిషాలు పూజా గదిలో కానీ దేవు హాల్లో కానీ దేవుని ఫోటోను ఇప్పుడు ప్రేమల రూపంలోనే ఎక్కడో ఒక చోటు ఉంటాయి కదా. ఐదు నిమిషాలు భగవంతుని కోసం కొంచెం కేటాయించండి, చాలా బాగుంటుంది. మనం పెద్ద పెద్దవి చేయనవసరం లే, చిన్న చిన్నగా ప్రశాంతంగా ఐదు నిమిషాలు మీకు వచ్చిండేది ఏదో ఒకటి చదువుకుంటా భగవంతుని దగ్గర ఒక ఐదు నిమిషాలు కేటాయిస్తే చాలు, మనం మనం ప్రశాంతంగా ఉంటాము. మనకి ఎన్ని సమస్యలు ఉన్నా కానీ భగవంతుని సేవలో ఒక ఐదు నిమిషాలు గడపడం వల్ల మనకు అప్పటికప్పుడు ఫలితం రాకున్నా భగవంతుడు మనకు తప్పకుండా ఇస్తాడు. గరిక కానీ మన చెట్లోనే ఉంది కదా, వినాయకునికి కానీ సమర్పించేసి శివాభిషేకం అయిపోయింది. అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించినాను. మరి ఫస్ట్ ఇంట్లో పూజ అయినాకే ద్వారలక్ష్మి పూజ చేసుకున్నా నేను. ఎప్పుడు ఇంట్లో దీపారాధన పెట్టిన తర్వాతే ద్వారానికి చేసుకోవాలంట పెద్దలు చెప్తా అంటారు కదా. ఇప్పుడు మనకు అప్పుడు అంటే పెద్దలు తెలుసుకున్నకి చాలా ఇబ్బందులు అవుతాండే. ఇట్లా మనకు ప్రవచనాలు చెప్పడం కానీ టీవీలు కానీ ఇంత టెక్నాలజీ లేదు. ఇప్పుడు మనకు టెక్నాలజీ అనేది చాలా బాగా పెరిగింది. మంచి దానిలోకి ఎంత టెక్నాలజీ పిల్ల పెరిగిందో చెడు దానిలోకి కానీ అంత పెరిగింది. కానీ మంచి మార్గంలో నడవడానికి చాలా మంది ప్రవచనాలు చాలా మంచి మంచివి చెప్తున్నారు. మనం టీవీల్లో వింటున్నాము. నేనైతే ఏదో ఒకటి వింటానే ఉంటా రోజు. ఇంకా మా కృష్ణయ్య దగ్గర కానీ టీ తాగేసిన తర్వాత లేండి కృష్ణయ్య దగ్గర కూర్చొని కాసేపు కృష్ణయ్యకి రెండు పుష్పాలు సమర్పించేసేసి ఉర్లీలు ఏమన్నా పూలు ఏమన్నా చెడిపోయి ఉంటాయి కదా అవి తీసేసి మంచి పూలు పెట్టేసి స్వామికి ఒకసారి అట్లా దిష్టి తీసేసుకొని అట్లా అనుకుంటాను. కొంతసేపు మాట్లాడుకుంటాలేండి, అవి ఇవి మాటలన్నీ కృష్ణయ్యతో మాట్లాడుకుంటా ఉదయాన్నే ఆ విధంగా ఉంటుంది నాకు. ఖాళీ టైం అంటేనా నేను కృష్ణయ్య దగ్గర ఎక్కువ గడుపుతా అంటాను. కృష్ణయ్య ఏ ఎవరు టీపా మీద పెట్టుకుంటే వాళ్ళతో మాట్లాడుకునేది ఆ విధంగా, ఇంకా వంట చేసుకుంటా అన్నపూర్ణేశ్వరితో మాట్లాడుకుంటా ఆ విధంగా నేనైతేనా ఈ విధంగా ఉంటే కొంచెం హెల్త్ ఇంకా కొంచెం బాగుంటుంది అనేసి అనుకుంటా. ఇది వచ్చేసి మంగళవారం రోజు సాయంత్రము అమ్మవారి దుర్గమ్మ దేవాలయానికి వెళ్ళిన. ఉదయాన్నే వెళ్దాం అనుకున్నా కానీ వర్షం వస్తుంది, అది ఇంకా చల్లగాలికి ఇంకా అసలు పడదు. కానీ వర్షం ఏం ఇంక అప్పటికి వర్షం రాలేదు. మంగళవారం సాయంత్రం అమ్మవారి దర్శనం చేసుకొని వద్దాం అనేసి వెళ్ళినాను. అమ్మవారి దేవాలయంలో అయితే వీడియో తీనీరు. ఇది వచ్చేసి అమ్మవారి కుంకుమ అక్కడ దేవాలయంలో పెట్టింటారు, బయట పెట్టేస్తారు, మనకు వాటినంతా తీసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ దర్శనానికి పోయినారంటే అమ్మవారి కుంకుమ కంపల్సరీగా పెట్టుకొని వస్తారు. నేను వచ్చేసి ఇట్లా కొంచెం తెచ్చుకుంటా అయిపోయినప్పుడల్లా ఆ బ్లా ఆ బాక్స్లో నిల్వ చేసుకుంటాను. అది ప్రతిరోజు నా నుదుటన మటుకు పెట్టుకుంటాను.
పిల్లలకి ఫీవర్ వచ్చినా ఫస్ట్ నేను దుర్గమ్మ కుంకుమే పెట్టేది. మాకు ఏం సమస్య వచ్చినా ఫస్ట్ దుర్గమ్మ కుంకుమే. పోయేటప్పుడైతే ఈవినింగ్ కొంచెం వర్షం వచ్చింది, గొడుగులు ఇంకా ఆరబెట్టేసేసి గొడుగులు ఎత్తి పెట్టేసేస్తా. ఆ నిమ్మకాయలు వచ్చేసి అమ్మవారి నిమ్మకాయలు ఏదో ఒక రూపంలో మన కడుపులోకి తీసుకుంటాం. లేదనుకో మా దగ్గర ఎప్పుడు దుర్గమ్మ నిమ్మకాయ, అమ్మవారు బండారు అంటారు, అది బండారు మటుకు కంపల్సరిగా మా ఇంట్లో ఉంటుంది. మాకు ఏ సమస్య వచ్చినా అమ్మవారి కుంకుమ పెట్టుకొని ఆ తల్లిని అనుకుంటాం మేము. నేను ఇరవై సంవత్సరాల నుంచి లేండి, ఇరవై సంవత్సరాలే నేను ఎక్కువ కొలసబట్టి ఇరవై సంవత్సరాలు, కానీ నా చిన్నతనం నుంచి దుర్గమ్మను అయితే కొలుస్తాము. ఇంకా సాయంత్రం వచ్చేప్పుడు ఉదయాన్నే ఇంకా వర్షం వస్తా అంటే శివదర్శనానికి కానీ వెళ్ళలేదు. సాయంత్రం శివదర్శనానికి వెళ్ళేసి మళ్ళీ అట్లే పార్వతీమాతను కానీ దర్శనం చేసుకొని, శివపార్వతులు వినాయకుడు ఇక్కడ అందరూ ఉన్నారులేండి శివాలయంలో. ఏదో మనకు దగ్గర ఉన్నది కాబట్టి శివదర్శనం అయితే రోజు పోతా. ఇంకా నైట్ వచ్చేసేసి ఇంకా కాకరకాయ చేసిన, కాకరకాయ ఫ్రై చేసినాను. బెల్లం వేయకుండా కాకరకాయ ఫ్రై చేసిన, చాలా టేస్టీగా ఉంది. బెల్లం వేయకోకుండా ఏ విధంగా చేసుకోవాలో, మనం కాకరకాయ తినడం వల్ల కానీ మనకు ఆరోగ్యం కానీ చాలా ప్రయోజనాలు కానీ ఉన్నాయి కదా. ఈ వర్షాకాలం మనకి ఇన్ఫెక్షన్లు తగ్గాలన్నా దగ్గు జలుబుకు కానీ మేలు చూడండి, జలుబు వస్తూ ఉంటుంది కదా, కాకరకాయ జ్యూస్ తాగితేనే జలుబు కానీ తగ్గుతుంది. ఫస్ట్ కాకరకాయ అంతా చిన్నగా తురుముకున్నాను తురుముకున్నాను ఫస్ట్ వచ్చేసి ఇంకా స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి దాంట్లోకి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్న వేసుకోవచ్చు, ఎండుమిర్చి అన్న వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి వేసినాను. మరి వచ్చేసేసి ఆనియన్స్ కొన్ని ఎక్కువ వేసుకోవాలా, ఆనియన్స్ వేసుకొని ఆనియన్ మగ్గే లోపల కొంచెం సాల్ట్ వేసేసినాను. ఇప్పుడు ఈ విధంగా తురుముకొని పెట్టుకున్నాను. ఇప్పుడు అమ్మవారి గుళ్ళో మనకు దుర్గమ్మ గుళ్ళో నిమ్మకాయ ఇచ్చినారు కదా, ఆ నిమ్మకాయ వేసేసి వండేస్తాను. వృధాగా ఎండబెట్టేసి పడేయద్దండి. ఏ దేవాలయంలో ఇచ్చినా కానీ తీసుకొని మన కడుపులోకి తింటేనే మనకు దానివల్ల ఫలితంగానే అట్లే ఉంటుంది, తినకోకుండా పడేసుకోవద్దండి. ఇది మగ్గే లోపల కొంచెం సాల్ట్గా వేసినాను, బాగా మగ్గుతుంది అనేసి. ఆనియన్స్ తొందరగా మగ్గాలంటేనే కొంచెం సాల్ట్ వేసేసేది. ఇంకా వచ్చేసేసి కాకరకాయ మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి. షుగర్ పేషెంట్లు వచ్చేసి ప్రతిరోజు వాళ్ళ ఆహారంలో తీసుకుంటే చాలా మంచిది. కానీ ఈ కా కాకరకాయ తింటున్నాం అనేసి ట్యాబ్లెట్ వేసుకోకుండా ఉండకూడదు. కానీ ట్యాబ్లెట్ వేసుకుంటూ కాకరకాయ తీసుకుంటే కంట్రోల్లో ఉంటుంది. నేను చిన్నగా ఆ విధంగా తురుముకున్నాను, ఇక్కడ పెద్దగా చూపిస్తాను చూడు, ఈ విధంగాను తురుముకున్నాను. ఆ విధంగాను తురుమచ్చు, ఈ విధంగాను తురుమచ్చు అని మీకు రెండు టైపులు తురిమి చూపిస్తాను. అది వచ్చేసేసి కొంచెం సాల్ట్ అనేసేసి పెట్టేసింటి. ఇంకో ఈ విధంగా దాని రసం అంతా తీసేసేసి ఇంకా ఆనియన్ బాగా ఏగేసింది, ఆనియన్ లేక వేసేస్తాను. ఈ రసం వచ్చేసి నేను ఆల్రెడీ సాల్ట్ వేసినా కాబట్టి తాగేస్తాను. నాకు కొంచెం నిన్న జలుబు ఉందని నిన్న వీడియోలు చెప్పినా కదా, నిన్న నైట్ మంగళవారం నైటే అది తాగినాను, నాకు జలుబు అయితేనే తగ్గింది. ఇట్లాంటివి చూడండి మనకు చెప్తా అంటారు కానీ ఏమో అంత బిర్యానీ ఒక్కరోజు తాగితేనే తగ్గుతుందా అనుకున్నాను. లైట్గా జలుబు వచ్చింది నాకు కొంచెం చినుకులకు గుడి పోయి వచ్చే లోపల, కానీ ఇది తాగినాను. మరి కొంచెం కషాయం చేసుకొని తాగినాను, మామూలు ధనియాలు జీలకర్ర కషాయము, కానీ జలుబు అయితేనే కొంచెం నాకు తగ్గింది. ఈ కషాయం వచ్చేసేసి కాకరకాయ కషాయము తాగేస్తాను నేను. అది ఆ ప్లేట్లో అంతా ఉంది తట్టలో అదంతా తాగేస్తాను బాగా. ఇంకొచ్చేసేసి పసుపు, ధనియాల పొడి, కారం పొడి, ఎక్కువ మసాలా లేకోకుండా ఏం చేసుకునేది బాగా అసలు సిమ్లో పెట్టి ఏం చేసినామంటేనా అంత టేస్టీగా ఉంది. చపాతీకి బాగుంటుంది, మళ్ళీ రసం చేసుకొని సైడ్ డిష్గా బాగుంటుంది, ఊరికే రైస్ లేకైనా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. ధనియాల పొడి, కారం పొడి, పసుపు పొడి, ఉప్పు, ఇంకా నిమ్మరసము, కొత్తిమీర కట్ చేసేసి వేసేసేది. చూడు సింపుల్గా చేసుకోవచ్చు. అసలు చేదు అనేది ఏ మాత్రము కానీ లేదు. మనం ఆల్రెడీ పిండేసినాము, ఇంకెందుకు చేదు ఉంటుంది, అంతా పిండేసినాము. నేనైతేనే డైరెక్ట్ అదే విధంగా కానీ వండుకొని తింటాను. ఎందుకంటే తినడం మనకు ఆరోగ్యం బాగుంటుందంటే కంపల్సరీగా తినాలా ఇట్లాంటివి. ఒకప్పుడైతే కాకరకాయ అంటేనే అలర్జీ నాకు, ఇప్పుడైతేనే బాగా తింటాను నేను కాకరకాయ. ఈ విధంగా చేసుకోవచ్చు చూడండి, బాగా టేస్టీగా ఉంటుంది. అసలు అయితేనే సిమ్లో పెట్టేసి ఇంక ఇవన్నీ సర్దేసి ఈ విధంగా అయ్యేదాకా చేసేసినాను. ఇంకా స్టవ్ కట్టేసినాను. ఇంక అంతలోనే వరకు ఫ్రై అయిపోయే లోపల కొన్ని పనులు చేసుకోవచ్చు కదా. ఇంకా నేను ప్రతిరోజు రాగి పాత్ర వచ్చేసి నైట్ టైం శుభ్రం చేసేసి నీళ్ళు నింపి పెట్టేస్తాను. ఉదయాన్నే లేస్తాను, తాగుతాము. అది తాగిన తర్వాత వేడి నీళ్ళు కానీ కషాయం కానీ తాగుతాను. మనం వచ్చేసేసి మరొక వీడియోలో కలుద్దాం.